రేపే ముక్కోటి ఏకాదశి, 33 కోట్ల మంది దేవతలు భూమి మీదికి వచ్చే రోజు. అలానే కాకుండా ఈ రోజున ఈ రంగు దుస్తువులని కట్టుకొని ఇలా దీపం పెడితే చాలు, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. 33 కోట్ల దేవతల అనుగ్రహం కలుగుతుంది, సకల శుభాలు మీ ఇంట్లో కలుగుతాయి. అలానే కాకుండా వైకుంఠ ప్రాప్తి కూడా కలగటానికి అవకాశం ఉంటుందని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే మర్చిపోకుండా చక్కగా అండి ఇలా దీపారాధన చెయ్యండి, ఈ రంగు దుస్తువులని ధరించండి. అలా కనుక ధరించినా ఇలా దీపం పెట్టినా మీకు ఖచ్చితంగా ఆ యొక్క విష్ణువు యొక్క అనుగ్రహం మీకు సులభంగా కలుగుతుంది. అలానే కాకుండా మీ ఇంట్లో అన్నీ కూడా ఇక శుభాలే జరుగుతాయి అని చెప్పొచ్చు. ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూసే ముందు వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. నార్మల్గా ఏంటంటే ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి శనివారంతో కూడి రావటం చాలా విశేషం అన్నమాట. ఇలా చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. కానీ ఈసారి మనకేంటంటే శనివారంతో కూడి వచ్చింది కదా, ఇది చాలా విశేషమైనది అని మనకు పండితులు చెబుతున్నారు. అలాగే కాకుండా ఏంటంటేనండి ఇక ఈ సంవత్సరంలో ఆఖరిదనమాట. కాబట్టి మీరు రేపు ఏం చేయండి అంటే కనుక చక్కగా స్నానం చేసే నీటిలో, అంటే మనం ఉదయం సాయంత్రం ఖచ్చితంగా స్నానం ఆచరించాలి. ఇలా స్నానం చేసే నీటిలో ఏంటంటే మీరు ఈ యొక్క వస్తువుని అంటే ఈ యొక్క పదార్థాన్ని ఈ యొక్క వస్తువుని వేసుకొని చేయండి. అలా కనుక చేసినట్టయితే కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. మీ పాపాలు దోషాలన్నీ కూడా ఆ నీటి ద్వారా కొట్టుకొని పోతాయి. అలానే కాకుండా మీ శరీరం అనేది శుద్ధి అయిపోతుందని శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఇలా ఆచరించండి. ఏం చేయండి అంటే కనుక స్నానం చేసే నీటిలో ఖచ్చితంగా ఉప్పుని పసుపుని వేసుకుని స్నానం ఆచరించినట్టయితే ఒంట్లో ఉండే దరిద్ర బాధలు, దిష్టి దోషాలు, అలానే కాకుండా మనం తెలిసి తెలియక చేసిన తప్పులు ఉంటాయి కదా, వాటి నుంచి మనకు ప్రాయశ్చిత్తం కలుగుతుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితం అనేది మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. కాబట్టి స్నానాన్ని ఇలా ఖచ్చితంగా ఆచరించండి. ఉదయం సాయంత్రం ఖచ్చితంగా స్నానం ఆచరించాలి. ఇక ఈరోజు ఏంటంటే మనం చక్కగా అండి ఇంట్లో ఇలా ఈ విధంగా పూజ చేసుకోవాలన్నమాట. నార్మల్గా ఇలా స్నానం చేసిన తర్వాత ఏం చేయండి అంటే కనుకనండి మీరు ఈ రంగు దుస్తువులని ధరించండి. ఆడవారైనా పర్వాలేదు, మగవారైనా పర్వాలేదు, లక్ష్మీనారాయణ అనుగ్రహం కలగాలి, వారి యొక్క అనుగ్రహంతో సకల శుభాలు అంటే చేకూరాలి, సంవత్సరం అంతా కూడా చక్కటి యోగం ప్రాప్తించాలంటే ఈ రోజు ఖచ్చితంగా పసుపు కలర్లో ఉండే అంటే బట్టల్ని కట్టుకోవాలి. అలా కనుక కట్టుకున్నట్టయితే చాలా అద్భుతమైన ఫలితం వస్తుందని మనకు పండితులు చెబుతున్నారు. నార్మల్గా వచ్చేసి ఏంటంటేనండి వివాహమైన వారు జీవితంలో కష్టాలను అనుభవించే వారు ఏంటంటే పసుపు రంగు బట్టల్ని ఈ రోజు కట్టుకోవాలి. అంటే పసుపు రంగు చీర కానీ, లేదంటే పసుపు కలర్లో ఉండే షర్ట్స్ కానీ, టీ షర్ట్స్ కానీ మీ ఇష్టం అండి, ఇంకా ఏదైనా వేసుకోవచ్చు. అలా కనుక వేసుకుని విష్ణువుని కనుక పూజిస్తే సకల శుభాలు చేకూరుతాయి, అష్ట దరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు ప్రాప్తించి చక్కటి యోగంతో సంపాదన పెరుగుతుందన్నమాట. అలానే కాకుండా ఏవైనా గ్రహ దోషాలు ఉండి ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఈ రోజు ఏంటంటే రెడ్ కలర్లో ఉండే చీరని కానీ, రెడ్ కలర్లో ఉండే షర్ట్స్ కానీ, టీ షర్ట్స్ని కానీ వేసుకోండి. అంటే ఇలా ధరించాలని శాస్త్రం చెబుతుంది. ఇలా కనుక ధరించినట్టయితే ఖచ్చితంగా అండి మీకు ఏ దోషాలు ఉన్నా, ఏలినాటి శని బాధలు ఉన్నా, అలానే కాకుండా గ్రహ దోషాలు, నవగ్రహ దోషాలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా సర్వసాధారణంగా, అలాంటి వాటి నుంచి మీరు బయటపడటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఇలా ఆచరించండి. ఇలా కనుక ఆచరించినట్టయితే చక్కటి ఫలితం వస్తుంది, మీ జీవితం అనేది మారిపోతుందన్నమాట.
గ్రీన్ కలర్లో ఉండే అంటే బట్టల్ని కూడా ఈరోజు మనం ధరించవచ్చు. అలా ధరిస్తే ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. విష్ణుమూర్తి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మనకు కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే మనం ఇలా స్నానం ఆచరించి ఇలా చక్కగా ఈ బట్టల్ని అంటే ధరించాలి. ఇలా ధరిస్తేనే మనకు చక్కటి యోగం ప్రాప్తిస్తుంది. ఈ యొక్క రోజండి నార్మల్గా వచ్చేసి ఏంటంటే ఈ ముక్కోటి ఏకాదశి 33 కోట్ల ఏకాదశులతో సరి సమానమైనది అని శాస్త్రం చెబుతుందన్నమాట. 33 కోట్ల మంది దేవతలు కూడా భూమి మీదకి వచ్చే ఈ రోజున ఏంటంటే మన ఇంటి సింహద్వారం అంటే మన ఇంటి గుమ్మము, అలాగే మన ఇంటి సింహద్వారాన్ని మనం అలంకరించుకోవాలి. ఎలా అలంకరించాలంటే గనక రావి ఆకులను తెచ్చుకోవాలి. ఖచ్చితంగా రావి చెట్టుకు ఈరోజు చాలా ప్రాధాన్యత ఇస్తారు, చాలా విశేషాలతో కూడుకొని ఉంటుంది. కాబట్టి 11 రావి ఆకులను తెచ్చుకోండి. ఇంటికి పూలతో అంటే మనం మాల కట్టుకున్నా అంటే అలాగే కాకుండా తోరణాలు కట్టినా మామిడాకులు కట్టుకున్నా మనం వాటి నుంచి ఏంటంటే వేపాకులను అటు ఇటు చెక్కి ఆ తర్వాత మనం ఏంటంటే చక్కగా రావి ఆకులను 11 తీసుకుని పసుపు రంగు దారముతో చక్కగా ఆ 11 రావి ఆకులను మన ఇంటి గుమ్మానికి కట్టుకోవాలి. ఇలా కట్టుకుంటే విష్ణువు మన ఇంటికి రావటానికి, అలానే కాకుండా ఆయన అనుగ్రహం మనకు కలగటానికి, ఆయన అనుగ్రహంతో మనకు ఉండే బాధలన్నీ కూడా తీరిపోవటానికి అవకాశం అనేది ఉంటుందని మనకు పండితులు తెలియజేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఇలా ఆచరించండి. రావి చెట్టు ఎన్నో విశేషాలతో కూడుకొని ఉంటుంది. మనకేంటంటే వృక్షాల్లో కూడా దేవతలు ఉంటారని మనం అంటే వృక్షాలను కూడా మనం పూజిస్తూ ఉంటాం కదా. రావి చెట్టుకు కూడా చాలా శక్తి ఉంటుంది. ఈ రోజు ముఖ్యంగా రావి చెట్టుని పూజిస్తే సకల శుభాలు చేకూరుతాయి. రావి ఆకులను ఇంటికి గుమ్మానికి కట్టుకోవడం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. నరపీడలు, నరదిష్టి, అలానే కాకుండా జనఘోష, ఏవైనా సర్పాల ఇబ్బందులు మన ఇంటిపై ఉన్నట్టయితే అవి కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంటుందని మనకు వేదాలు చెబుతున్నాయి. కాబట్టి ఇలా ఖచ్చితంగా మీరు ఆచరించండి. అలానే కాకుండా లక్ష్మీనారాయణలు మన ఇంటికి రావటానికి కూడా అవకాశం ఉంటుంది, వారి అనుగ్రహం కూడా కలగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా అండి ఇంటి గుమ్మానికైతే మీరు ఇలా అంటే మామిడాకులతో పాటు రావి ఆకులను కూడా కట్టండి. కానీ 11 మాత్రమే కట్టాలని శాస్త్రం చెబుతుందన్నమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఈరోజు ఇలా ఇంటి గుమ్మాలకు అంటే పూలు కట్టుకొని, తోరణాలు కట్టుకొని, ఈ రంగు దుస్తువులు ధరించి, స్నానం ఇలా ఆచరించి మనం ఈరోజు ఉపవాసం ఉండాలి. ఈ ఒక్క రోజు ఉపవాసం ఉంటే 33 కోట్ల ఏకాదశులు ఉపవాసం ఉన్న పుణ్యఫలం మనకు కలుగుతుంది. సంవత్సరం పాటు తిరుగులేని రాజయోగం పడుతుంది. అలానే కాకుండా ఏంటంటే మనకు ఈ యొక్క సంవత్సరంలో ఆఖరి ఏకాదశి, అలానే కాకుండా కొత్త సంవత్సరం అంతా కూడా బాగుండాలి, విష్ణు యొక్క అనుగ్రహం కలగాలి, ఆయన యొక్క అనుగ్రహంతో సకల శుభాలు చేకూరాలంటే ఖచ్చితంగా ఏంటంటే ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండేవారు గుర్తుపెట్టుకోండి, అది తినాలి ఇది తినాలని శాస్త్రాలు అంటే మనకు ఏంటంటే అందరూ చెప్తున్నారు. కానీ పండితులు శాస్త్రాలు ఏమంటున్నాయంటే కనుకనండి, ఈరోజు ఉపవాసం ఉండేవారు కేవలం అండి పాలు పళ్ళని ఏదైనా నైవేద్యాన్ని తీసుకుని ఉపవాసం ఉండొచ్చు. కానీ అన్నంతో చేసిన వస్తువుని అస్సలు ఈరోజు తినకూడదు, ముట్టకూడదు. అలా కనుక మనం తిని ఉపవాసం ఉంటే దానికి ఫలితం అయితే ఉండదు. కానీ పాలు పలహారాలను తీసుకుని ఈరోజు ఖచ్చితంగా అండి ఉపవాసం ఉండవచ్చు. అలానే గుడిలో పెట్టే ప్రసాదం తీసుకోవాలి, దాన్ని తినకపోయినా కానీ వద్దు అని కూడా అనకూడదనమాట. ఆ ప్రసాదాన్ని కూడా మనం తినవచ్చని శాస్త్రం చెబుతుంది. ఈ యొక్క ఏకాదశి మనం ఉపవాసం ఉంటే చక్కటి యోగం అంటే ప్రాప్తిస్తుంది. ఏ ఏకాదశి చేసినా చేయకపోయినా ఈ యొక్క ఏకాదశి మనం చేసుకుంటే మనకు కోటి జన్మల పుణ్యంతో పాటు 33 కోట్ల దేవతల అనుగ్రహం మనకు సులభంగా కలగటానికి అవకాశం ఉంటుందని పండితులు కూడా చెబుతున్నారు. కాబట్టి ఇలా ఆచరించండి. ఇలా ఉపవాసం ఉండి చక్కగా విష్ణువుని ఈ రకంగా పూజించుకోండి. మన ఇంట్లో ఏంటంటే లక్ష్మీనారాయణ పటం కానీ, లేదంటే లక్ష్మీ అంటే లక్ష్మీ సమేతంగా ఉండే పటం కానీ, వెంకటేశ్వర స్వామి పటం కానీ, ఏ పటం ఉన్నా పర్వాలేదు, నరసింహస్వామి పటం కానీ, ఇలా అంటే విష్ణు రూపంలో ఉండే పటాలు ఏవి మన ఇంట్లో ఉన్నా సరేనండి పూజించుకుంటే సరిపోతుందన్నమాట. నార్మల్గా ఏంటంటే మన ఇంట్లో వెంకటేశ్వర స్వామి పటం ఉంటుంది, లక్ష్మీనారాయణ పటం ఉంటుంది కదా, అక్కడ ఏంటంటే మీరు చక్కగా కుంకుమ, పసుపు అలాగే గంధంతో బొట్టు పెట్టండి, పటాన్ని శుభ్రం చేయండి. ఆ తర్వాత పుష్పాలను అలంకరించండి. ఈ రోజు ఏంటంటే మనము తులసి దళాలను జాజిమాలను కట్టి స్వామివారికి సమర్పిస్తే చాలా మంచిదనమాట. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అలానే కాకుండా లక్ష్మీనారాయణులు సంతోషించి మనకు కావలసినంత సంపద కూడా ఇస్తారని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఇలా ఆచరించండి. జాజి పూలు దొరకని ఎడల ఏంటంటే తామర పుష్పాలను కానీ, లేదంటే చక్కగా రెడ్ కలర్లో ఉండే ఏ పుష్పాన్నైనా సరే స్వామివారికి సమర్పించవచ్చు. ఇలా సమర్పించిన తర్వాత ఒక రావి ఆకుని తీసుకోండి. చాలామంది కూడా అండి ఈ రోజు చేసే అతిపెద్ద తప్పు, అతి పెద్ద పొరపాటు ఏంటంటే గనక డైరెక్ట్గా ఏంటంటే భూమి మీద దీపం పెడుతూ ఉంటారు. అలా పెట్టకండి, భూమి శపిస్తుంది, భూమి భరించలేదు. కాబట్టి దీపం ఏంటంటే రావి ఆకుని తీసుకుని దానికి మూడు పక్కల కూడా బొట్టు పెట్టండి, లేదంటే స్వస్తి గుర్తును వేయండి. అలా వేసిన తర్వాత దానిపైన ప్రమిదను పెట్టి ఈరోజు దీపం పెట్టాలి. ఇలా కనుక దీపం పెట్టినట్టయితే అద్భుతమైన ఫలితం వస్తుంది, మన జీవితం మారిపోతుంది. ఉదయం అయితే మన ఇంట్లో ఏంటంటే 10:45 లోపే దీపం పెట్టుకుంటే ఖచ్చితంగా లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం కలుగుతుంది, సకల శుభాలతో సంపాదన పెరుగుతుంది, ఆరోగ్యం ఐశ్వర్యం కలగటానికి అవకాశం ఉంటుంది. 33 కోట్ల మంది దేవతల యొక్క అనుగ్రహం కూడా మనకు లభిస్తుందని శాస్త్రం చెబుతుందన్నమాట. అలాగే కాకుండా ఈ రోజు ఏంటంటే కనుక ఇలా ఇంట్లో దీపం ఖచ్చితంగా పెట్టాలి. ఏదైనా ఇబ్బంది ఉందనుకోండి, ధనానికి సంబంధించిన ఇబ్బంది కానీ, లేదంటే అధికంగా ధనానికి సంబంధించిన బాధలు ఉంటే అందులో యాలక్కాయని వేయండి. యాలక్కాయ అన్న విష్ణువుకు చాలా ఇష్టం కాబట్టి యాలక్కాయని వేసి దీపారాధన ఈ రోజు విష్ణు పటం ముందు కనుక చేసినట్టయితే ఆయన అనుగ్రహం కలిగి ధనానికి లోటు ఏదైతే ఉంటుందో అది తొలగిపోవటానికి అవకాశం ఉంటుందని మనకు పండితులు చెప్తున్నారనమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఇలా దీపారాధన చేశారు కదా, ఉపవాసం ఉన్నారు, దీపారాధన చేశారు. ఇక అనంతరం ఏంటంటే కనుక మనం ఏదైనా సరే తీపి అంటే నైవేద్యాన్ని స్వామివారికి సమర్పించాలి. ఆ నైవేద్యం చేసేటప్పుడు అందులో ఖచ్చితంగా పచ్చకర్పూరం కొంచెం వేయండి. చిటికెడంత పచ్చకర్పూరం వేసేసి స్వామివారికి ఏదైనా నైవేద్యం పెడితే చాలా మంచిదనమాట. అంటే చక్కెర పొంగలి కానీ, ఆవు పాలతో చేసిన నైవేద్యం కానీ, లేదంటే చక్కగా క్షీర అన్నం కానీ, లేదంటే గోధుమ రవ్వతో చేసిన పాయసం కానీ, అటుకులతో చేసిన పాయసం, ఇలా మన యొక్క స్తోమతకు తగ్గట్టు మన యొక్క స్థితిగతికి తగ్గట్టు మనం ఏంటంటే నైవేద్యాన్ని పెట్టవచ్చు. ఏది పెట్టని వారు కనీసం ఏంటంటే ఒక చిన్న బెల్లం ముక్కనైనా సరే స్వామివారికి సమర్పించండి. అలా సమర్పించినా ఆయన మనని అనుగ్రహిస్తాడు, సంతోషిస్తాడు. అలాగే కాకుండా ఆయన యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది. ఇక ఆ తర్వాత వచ్చేసి మనం ఏంటంటే ఇంట్లో ఇవన్నీ కూడా పూజా కార్యక్రమాలు చేసుకున్న తర్వాత పచ్చకర్పూరంతో స్వామివారికి హారతి ఇచ్చి మనం ఇంకా తర్వాత ఏంటంటే స్వామివారి పటం ముందు చక్కగా కూర్చొని ఓం నమో నారాయణాయ నమః, ఓం నమో నారాయణాయ నమః అనేసి 21 సార్లు పఠించవచ్చు. లేదంటే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనేసి కూడా 21 సార్లు పఠించుకొని మనం ఏంటంటే చక్కగా సంకల్పం చెప్పుకొని ఇక ఆ తర్వాత అండి దగ్గరలో ఉండే విష్ణు ఆలయం కానీ, వెంకటేశ్వర స్వామి ఆలయం కానీ, నరసింహస్వామి ఆలయం కానీ, చంద్రమూర్తి ఆలయం కానీ ఇలా ఏదైనా సరే మీకు దగ్గరలో ఉండే ఆలయాలకు వెళ్ళండి. అక్కడికి వెళ్ళేసి ఏంటంటే చక్కగా అండి నార్మల్గా ఏంటంటే మనం గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తాము. కానీ ఈ రోజు ఏంటంటే 7 కానీ 11 కానీ 5 కానీ ప్రదక్షిణలు చేయాలి. అలా కనుక చేసినట్టయితే చాలా అద్భుతమైన ఫలితం వస్తుందని శాస్త్రం చెబుతుంది. ఆ తర్వాత వచ్చేసి అంటే మనకు అంటే నార్మల్గా గుళ్ళో ఏంటంటే గుడి ప్రాంగణంలో మనకు గజస్తంభం ఉంటుంది కదా, ఎక్కడైనా సరే గుడి ప్రాంగణంలో గజస్తంభం ఉంటుంది. ఆ గజస్తంభం దగ్గర ఏంటంటే ఈరోజు ఆవునేతితో దీపం పెట్టండి. ఇది కూడా ఏంటంటే రావి ఆకుపైన పెట్టాలని శాస్త్రం చెబుతుందన్నమాట. రావి ఆకుపైన ప్రమిదను పెట్టి నువ్వుల నూనె పోసి 4 ఒత్తుల దీపం కూడా పెట్టొచ్చు, 2 ఒత్తుల దీపం కూడా పెట్టొచ్చు. అది మన ఇష్టమని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఇలా దీపారాధన చేయండి. ఇలా దీపారాధన చేసి సంకల్పం చెప్పుకొని స్వామివారికి చక్కగా మీరు అంటే ఆ పూజ చేసుకుని అంటే అర్చన కానీ పూజ కానీ చేసుకుని స్వామివారిని ఈరోజు ఇలా దర్శించుకుని ఇంటికి వచ్చేయండి. ఇలా కనుక చేసినట్టయితే సకల శుభాలతో సకల అంటే భోగ భాగ్యాలు కలగటానికి అవకాశం ఉంటుంది. విష్ణువు యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు విష్ణు సహస్రనామాన్ని పఠించిన, విష్ణువుని అంటే చక్కగా పూజించిన మనకు కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. అలానే కాకుండా చక్కగా ఏంటంటే మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. సంవత్సరం పాటు ధనానికి, విద్యకు, ఆరోగ్యానికి సంబంధించిన ఇబ్బందులు కూడా తీరిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలామంది కూడా అండి అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. అనేక రకాలుగా కూడా దైవ అనుగ్రహం లేదని బాధపడుతూ ఉంటారు కదా. అలా ఉన్నవారు ఏంటంటే ఖచ్చితంగా అండి ఇంట్లో యాలక్కాయని వేసి దీపం పెట్టుకుంటే అద్భుతము, ఐశ్వర్యము కలుగుతుందని శాస్త్రం చెబుతుంది. ఏదైతే సంపాదన ఆగిపోయి ఇబ్బంది పడిపోతున్నారో, ఏదైతే సంపాదన పెరగటం లేదని బాధపడుతున్నారో అలాంటి వాళ్ళు ఖచ్చితంగా యాలక్కాయని వేసి దీపం పెట్టాలని మనకు పురాణ గ్రంథంలో రాయబడిందనమాట. శాస్త్రాల ప్రకారము పరమ పవిత్రమైన ఈ ఏకాదశి తిథి రోజున స్వామివారిని నిష్ట నియమాలతో పూజించుకొని ఉపవాసము ఉండి చక్కగా స్వామివారికి అంటే అనుకూలమైన దుస్తువులని అంటే పసుపు రంగులో ఉండే దుస్తువులు అంటే స్వామివారికి ఇష్టం కాబట్టి ఆ రంగు దుస్తువులని ధరించిన కోటి జన్మల పుణ్యం కలిగి ఆయన యొక్క అనుగ్రహంతో మనకు ఉండే ఇబ్బందులన్నీ కూడా తీరిపోతాయి. అలాగే కాకుండా కొత్త సంవత్సరం బాగా కలిసి రావాలి, ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు, అలానే కాకుండా ఎలాంటి బాధ అనేది మేము పడకూడదండి అనుకునే వారు ఏం చేయండి అంటే కనుక ఈ పరిహారం ఆచరించండి. ఈ పరిహారం ఏంటంటేనండి సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డది. దీనికి చాలా ప్రత్యేకత ఉంది. ఈ పరిహారం చేయటం వల్ల కొత్త సంవత్సరం అంతా కూడా మీరు మట్టిని పట్టినది మీకు బంగారం అవుతుందని శాస్త్రం చెబుతుందన్నమాట. ఏమీ లేదండి, మనం ఈరోజు అంటే నిష్ట నియమాలతో స్వామివారిని ఆరాధిస్తాం, పూజిస్తాము, అలాగే ఉపవాసం ఉంటాము. ఉపవాసం చేయలేని వారు కూడా చక్కగా ఏంటంటే దీపారాధన చేయొచ్చు, స్వామివారికి నైవేద్యం పెట్టవచ్చు, అలాగే తులసి దళాలను సమర్పించవచ్చు. అలానే కాకుండా ఏంటంటే మనం చక్కగా స్వామివారికి అన్ని కూడా నైవేద్యాలను పెట్టిన తర్వాత గుర్తుపెట్టుకోండి, ఈరోజు ఏంటంటే కనుక చక్కగా మనము జాజి పూలని సమర్పిస్తే జీవితంలో ఉండే కొన్ని దుఃఖాలు దరిద్రాలు వెళ్ళిపోవటానికి శాశ్వతంగా అవకాశం ఉంటుంది. కాబట్టి మ్యాక్సిమం అండి మల్లె పూలు కానీ జాజి పూలను కానీ స్వామివారికి సమర్పించండి. ఒకవేళ అవి మీకు దొరకలేదు, అవి లేవనుకోండి, మీరు ఏం చేయండి అంటే దాని ప్లేస్లో ఎరుపు రంగులో ఉండే పుష్పాలను స్వామివారికి సమర్పించండి. సాల పుష్పాలు కానీ లేదంటే చక్కగా అండి మనకు తెలుపు రంగులో ఉండే పుష్పాలు దొరుకుతాయి కదా, అవి కనుక ఈరోజు సమర్పిస్తే స్వామివారి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలిగి దుఃఖంలో దారిద్రాలు కన్నీళ్లు కష్టాలు వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. తెలుపు రంగులో ఉండే పుష్పాలను సమర్పిస్తే స్వామివారు సంతోషిస్తారని కూడా శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఇలా సమర్పించండి. పచ్చకర్పూరంతో ఖచ్చితంగా హారతి ఇవ్వాలండి. పచ్చకర్పూరంతో హారతి ఇచ్చిన, పచ్చకర్పూరం వేసి నైవేద్యం చేసి ఆయనకు పెట్టిన మనకు ఆ కోటి జన్మల పుణ్యం కలుగుతుందని చెప్పొచ్చు. ఇలా ఆచరించిన తర్వాత మనం పరిహారం చేయాలన్నాం కదా, 2024 సంవత్సరం అంతా కూడా బాగా కలిసి రావాలి, అష్టైశ్వర్యాలు ప్రాప్తించాలి, చక్కటి యోగం మాకు ఉండాలండి, ఎలాంటి ఇబ్బంది ఉండకూడదండి అనుకునే వారు ఏం చేయండి అంటే కనుక ఇలా ఆచరించండి. మీరు ఏం చేయండి అంటే స్వామివారిని పూజించుకునేటప్పుడు అండి రెండు పసుపు కొమ్ముల్ని తీసుకోండి. గుర్తుపెట్టుకోండి, పసుపు కొమ్ములు పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి. కాబట్టి పసుపు కొమ్ముల్ని ఈ రోజు కనుక మనం ఇలా పూజించుకుంటే చక్కటి యోగం అనేది ప్రాప్తిస్తుంది. చక్కగా లక్ష్మీనారాయణ యొక్క దయతో, వారి యొక్క అనుగ్రహంతో మనకు సకల శుభాలు కలుగుతాయి. ఐశ్వర్యం లేదు, ఐశ్వర్యం కలగటం లేదు, దైవ అనుగ్రహం లేదు, దేవుడు మమ్మల్ని అనుగ్రహించటం లేదు అని చాలామంది కూడా బాధపడిపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు. మనకు కూడా కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే దైవ అనుగ్రహం లేక మనం చాలా ఇబ్బందికి గురవుతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక రెండే రెండు పసుపు కొమ్ముల్ని తీసుకోండి. ఈ రెండు పసుపు కొమ్ములు కూడా ఏంటంటే ఎక్కడ కూడా డ్యామేజ్ ఉండకూడదు, చక్కగా ఉండాలి, నీట్గా ఉండాలి. అలాగే కాకుండా ఈ పొడుగు పసుపు కొమ్ముల కంటే కూడా చిట్టి పసుపు కొమ్ములు అని మనకు ఉంటూ ఉంటాయి, షాపులలో దొరుకుతూ ఉంటాయి నార్మల్గా పూజా స్టోర్స్లో కానీ లేదంటే కొన్ని దగ్గర మనకు దొరుకుతూ ఉంటాయండి. అక్కడి నుంచి రెండే రెండు పసుపు కొమ్ముల్ని ముందు రోజు కూడా మీరు తెచ్చిపెట్టుకోవచ్చు, అదే రోజు కూడా తెచ్చుకోవచ్చు. ఒకవేళ మీకు ఉదయం పూజించుకునేంత సమయం లేకపోతే సాయంత్రం పూజించుకుంటే సరిపోతుంది. అద్భుతము ఐశ్వర్యము కలగడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఖచ్చితంగా అండి ఈ పరిహారం చేసిన తర్వాత మీరు ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. దీనికి అంత అంటే శక్తి ఉంటుంది, అంత ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక చిట్టి పసుపు కొమ్ములు అనేవి మనకు షాప్లో దొరుకుతాయి కాబట్టి రౌండ్గా ఉంటాయండి చిట్టి పసుపు కొమ్ములు అంటే, వాటిని తెచ్చుకోండి. అంటే నార్మల్గా చిన్న పసుపు కొమ్ములు అంటారు, చిట్టి పసుపు కొమ్ములు అంటారు. ఇలా మీకు దగ్గరలో ఉంటే తెచ్చుకోండి, రెండు తెచ్చుకోండి, ఒకటి మాత్రం పెట్టుకోకూడదు. రెండు పసుపు కొమ్ములు తెచ్చుకోండి. ఉదయం మీరు 10:45 లోపు అంటే చక్కగా దీపం పెట్టుకుంటారు కదా, ఆ సమయంలో పెట్టిన తర్వాత కూడా మళ్ళీ సాయంత్రం ఏం చేయండి అంటే కనుక దీపం సరిగ్గా అంటే వెలగదు, అలాగే ఆరిపోతుంది, అంటే అలాగే వెలగకుండా వెళ్ళిపోతుంది కదా దీపము. మళ్ళీ అవే ఒత్తులను చక్కగా చేసేసి ఆ ఒత్తులను తీసి వేరే ఒత్తులను వేసి అదే ఆవు నేతిలో కానీ నువ్వుల నూనెలో అంటే ఆ నువ్వుల నూనెలో కానీ మనం ఏంటంటే చక్కగా అండి అవే ఒత్తులతో అదే దీపం మళ్ళీ మనం వెలిగించవచ్చు, ఏమీ కాదని శాస్త్రం చెబుతుంది. అలా వెలిగించిన తర్వాత సంకల్పం చెప్పుకొని ఈ రెండు పసుపు కొమ్ముల్ని పూజలో పెట్టి పూజించుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఓం నమో నారాయణాయ నమః, ఓం నమో నారాయణాయ నమః అనేసి 21 సార్లు మళ్ళీ మనం సంకల్పం చెప్పుకొని అనంతరం మనకు ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగించమని స్వామివారిని చక్కగా పూజించుకోవాలి. ఈ రెండు పసుపు కొమ్ములు ఒక రాత్రంతా కూడా చక్కగా లక్ష్మీనారాయణ పటం ముందు పెట్టుకోవాలి. ఇది మనం దేనికోసం పెడుతున్నామో సంకల్పం చెప్పుకొని అనంతరం ఏంటంటే గనక ఈ పసుపు కొమ్ముల్ని చక్కగా పూజించుకోవాలి. ఎలా పూజించాలంటే కనుక కుంకుమ, పసుపులు, అక్షంతలు, గంధము, అలాగే కాకుండా చక్కగా ఏంటంటేనండి దీప ధూప అంటే ఆ నైవేద్యాలతో పూజించవచ్చు. నైవేద్యం అంటే ఉదయం పెట్టుకుంటాం కాబట్టి సాయంత్రం పెట్టాల్సిన అవసరం లేదు. మీరు ఉదయమే పెట్టుకుంటే దీపధూప నైవేద్యాలతో పూజించండి. పూజించడం అంటే ఒక ప్లేట్లో పెట్టి పసుపు కొమ్ముల్ని స్వామివారి పటం ముందు పెట్టుకోవాలి. లక్ష్మీనారాయణ పటం ముందు పెట్టి మనం చక్కగా వాటిని ఏంటంటే వాటిపైన కొంచెం పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధము చల్లేసి పూజ చేసుకుని ఈ పసుపు కొమ్ముల్ని ఏంటంటే డబ్బుగా భావించాలి, అంటే ధనంగా భావించాలి. అలా భావించి సంకల్పం చెప్పుకుని అనంతరం ఏంటంటే ఈ పసుపు కొమ్ముల్ని పూజించుకుని ఒక రాత్రంతా కూడా వదిలేసి మరుసటి రోజు ఏంటంటే వాటిని తీసి బీరువాలో కానీ ధనం దాచే చోట దాచుకుంటే 2024లో డబ్బు వస్తూనే ఉంటుంది, తిరుగుండదు, లక్ష్మీనారాయణ అనుగ్రహం కలుగుతుంది.